ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఐదో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడనుంది. మరి చంద్రగ్రహణం వల్ల కొన్ని రాశులపైన ప్రభావం తీవ్రంగా ఉండబోతుంది. మరి ఆ రాశులంటూ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం జూన్ ఐదో తేదీన జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు రెండో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇప్పటికే జనవరి మాసంలో తొలి చంద్రగ్రహణం పూర్తయిన సంగతి చాలా మందికి తెలుసు. ఈ చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు పూర్తిగా కనిపించడు. అలాగే జూన్ ఐదో తేదీన ప్రారంభమయ్యే చంద్రగ్రహణంపై మన దేశంపై పెద్దగా ప్రభావం చూపే అవకాశాలు లేవని నిపుణులు చెబుతున్నారు. మరి ఈ చంద్రగ్రహణం జూన్ ఐదున సుమారు అర్ధరాత్రి సమయంలో అంటే పదకొండు పదహారు గంటలు ప్రారంభమై జూన్ ఆరో తేదీన రెండు ముప్పై నాలుగు గంటలకు ముగియనుంది. సుమారు మూడు గంటల పద్దెనిమిది నిమిషాల పాటు ఈ గ్రహణం కొనసాగుతుంది. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణ సమయంలో అన్ని రాశులు ప్రభావితమవుతాయని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం కారణంగా రాహు కేతువులతో సహా గురుడు, శని, శుక్ర గ్రహాలని వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయట. కాబట్టి వాటి ప్రభావం వల్ల అన్ని రాశులపై ఎంతో కొంత ప్రభావం ఉండబోతుంది. మరి ఏ రాశులపైన ఆ ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. జూన్ ఐదవ తేదీ ప్రారంభమయ్యే చంద్రగ్రహణ ప్రభావం మీ ఆరోగ్యంపై ఉండబోతుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఆ రోజున వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. గ్రహణ సమయంలో మంత్రాలు పఠించడం వల్ల అంతా మంచి జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండబోతుంది. వీరికి వాణిజ్యం వంటి విషయాల్లో సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని గమనిస్తూ వారి ఆరోగ్యం గురించి అప్రమత్తంగా ఉండాలి. గ్రహణ సమయంలో శుక్రుణ్ణి ప్రార్థించాలి. అలాగే దేవుణ్ణి ఆరాధించాలి. ఇక మిథున రాశి. ఈ రాశి వారి చంద్రగ్రహణం రోజున ఏ మహిళను ఏ కారణం వల్ల నిందించకూడదు. అయితే ఇదే సమయంలో మీరు మహిళల ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ చూపించడం కూడా మంచిది. ఆర్థిక పరమైన విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం మిశ్రమంగా ఉంటుంది. జూన్ ఐదో తేదీన కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. చంద్రగ్రహణ సమయంలో లాంతర వెలిగించే మంత్రాలను జపిస్తే మీకు మేలు కలుగుతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారు చంద్రగ్రహణ సమయంలో తల్లి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. అలాగే సూర్యుడు మరియు చంద్రుని శ్లోకాలను పఠించాలి. అప్పుడే చంద్రగ్రహణ ప్రభావం లేకుండా మేలు జరుగుతుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారి చంద్రగ్రహణం రోజున ఎలాంటి వివాదంలో పాల్గొనకూడదు. ఇంట్లో తోబుట్టువులతో కూడా సంబంధాల విషయంలో ఏదైనా సమస్య తలెత్తితే శాంతంగా ఉండాలి. వ్యాపారులకు ఎక్కువగా లాభం ఉండకపోవచ్చు. కన్యరాశి వారు గ్రహణ సమయంలో బుధ మంత్రం జపిస్తే మంచిది. ఇక తులారాశి. ఈ రాశి వారి చంద్రగ్రహణం అయిన జూన్ ఐదో తేదీ ఎవరితోనూ చెడుగా మాట్లాడకూడదు. మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కొంత ఆలోచించి మాట్లాడడం మంచిది. మీరు గ్రహణ సమయంలో శుక్ర మంత్రం జపించడం మంచిది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అదే సమయంలో మీకు ఆధ్యాత్మికతపై అభిమానం పెరుగుతుంది. జూన్ ఐదో తేదీ అయిన జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని ఇంద్ర గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీకు మేలు కలుగుతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు chandragrahanam రోజు చాలా గందరగోళానికి గురవుతారు. ప్రతికూల ఆలోచనలు మనసుపై చెడు ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి చెడు ఆలోచనలు నివారించడానికి ఆధ్యాత్మికత వైపు మీ మనసును మళ్లించాలి. గ్రహణ సమయంలో గురు మంత్రాన్ని జపించడం మంచిది. ఇక మకర రాశి. చంద్రగ్రహణ సమయంలో మకర రాశి వారి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురు కావచ్చు. ఇక వైవాహిక జీవితంలో కూడా సమస్యలు తలెత్తుతాయి. ఇంట్లో పెద్దల మార్గదర్శకాన్ని అంగీకరించాలి. శని మంత్రం జపించి శని ఆలయానికి వెళ్లి పూజలు చేస్తే ప్రతిఫలం ఉంటుంది. ఇక కుంభరాశి. చంద్రగ్రహణ సమయంలో కుంభరాశి వారికి చాలా సమస్యలు ఎదురవుతాయి. మీరు మీ తండ్రి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ శత్రువులు బలపడే అవకాశం ఉంది. శనిగ్రహం దయ మీపై ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇందుకోసం మీరు శని మంత్రాన్ని జపించాలి. ఇక మీనరాశి. ఈ రాశి వారు చంద్రగ్రహణం రోజున ప్రయాణించకూడదు. ఈ సమయంలో పిల్లల ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. మీ సంబంధాల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. అనారోగ్యానికి గురి కాకండి. గ్రహణ సమయంలో గురు మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ద్వాదశ రాశుల వారికి అంటే పన్నెండు రాశుల వారికి వివిధ రకాలుగా వారికి తీవ్రమైన ప్రభావాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఆ ఒక్కరోజు ఆ చంద్రగ్రహణం రోజున జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళితే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశులకు వారికి దాదాపుగా ప్రభావం అయితే ఉంది. కాబట్టి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్తే మీకు ఆ చంద్రగ్రహణ ప్రభావం నుంచి మీరు తప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.